ఎక్కడ తీసేయబడితే ఎక్కడ గుమిగూడి ఏడుస్తున్నారో గా లిబర్టీ కాడికి నేను పోయి చెప్పొచ్చు, నేను మానసికంగా మేము వెంట ఉన్నా అని. మీకు తెలుసు మంత్రిగా ఎట్లా కొనసాగుతారు, వాళ్ళ పరిధి ఏందో అని మీకు తెలుసు. నాకు న్యాచురల్గా వస్తాయి. అంటే అర్థం ఎందుకంటున్నా అంటే, మీరు నన్ను పిలిచిండ్రు, మీరు నా గురించి బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు, నిన్నే ఎందుకు పిలిచామని చెప్పి రామాంజనేయ గారు నాకు గురించి చెప్పాడు. రేపు దర్శనాలు కూడా చెప్తాడు. నాకు నేను అలంకరించినటువంటి బాధ్యత, నేను అలంకరించిన పదవి మా అమ్మ ఇయ్యలే నాకు, మా నాన్న ఇయ్యలే నాకు, నాకు ఇచ్చింది మా ప్రజలు ఇచ్చిండ్రు, మా ప్రజలు ఇచ్చింది. ఆ పదవి ఆ ప్రజల కోసం ఉపయోగపడిపోతే అది గడ్డిపోతో సమానం అని చెప్పి నమ్మే ఫిలాసఫీ ఉన్నాను నేను. అందుకనే పోయినా. ఒకనాడు ఇట్లా పెద్ద చర్చ జరుగుతుంది, ఆర్టీసీ కార్మికుల సమ్మె జరుగుతుంది, మీకు ఐడియా ఉండాలి. మొత్తం బ్రహ్మదేవుడు కూడా కాపాడాలంటే మా ముఖ్యమంత్రి గారు హుకుం జారీ చేస్తాడు. ఆ సంఘం కూడా మేమే పెట్టాం, ఆ సంఘాన్ని కూడా మేమే పెట్టాం, మేమే పెట్టినాం, పెంచినాం, దాన్ని గెలిపించినాం. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వచ్చే వరకు బస్సు పయ్య తిరగదు, ultimatum given by RTC labours, RTC workers. వాళ్ళు ఒక సందర్భంలో ఎంత అంటే ఎంత గొప్పలు చెప్తారు. దసరా పండుగ వచ్చింది, జీతాలు లేవు వాళ్ళకి, మీకు తెలుసు దసరా పండుగ యొక్క ఇంపార్టెన్స్ మీకు తెలుసు. వాళ్ళు నన్ను అన్నారు, అన్న ఏం చేయమంటే మరి ఇట్లా అంటే, మరి మీరు విధిరా అయితే విధిరా కాండి అని నేను. వాళ్ళు ఎంత మాట దగ్గర తెలంగాణ విముక్తి కంటే నా నౌకరి గొప్పది కాదని చెప్పి కంటిన్యూ చేసినటువంటి బిడ్డలు ఆర్టీసీ కార్మికులు. అట్లా ఆ ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తున్నప్పుడు నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, ఇక్కడ మింట్ కాంపౌండ్ అనుకుంటాను, ఒక స్టేట్మెంట్ ఇచ్చిన నేను మంత్రిని ఇవ్వకూడదు ఇచ్చిన నేను. సంఘం వాళ్ళకే అవసరం, సంఘం వాళ్ళకే అవసరం. ఆ సంఘం లేనినాడు వాడు చచ్చిపోతాడు. కాబట్టి సంఘం ఉంటుంది. ఇవాళ ఉండదు నువ్వు ఉన్ననాడు, నువ్వు పోయినాక కూడా ఉంటుంది. ఇది ఎప్పటి వరకు ఉంటుందో కానీ మొత్తం మీద అయితే ఉంటుంది అని చెప్పి ప్రకటించలేదు. సార్ దాని పర్యవసానాలు అది వేరు వేరు ఉంటాయి. అంటే నేను ఎందుకు ఈ రెండు మాటలు చెప్తున్నా అంటే, మేధావులుగా సమాజంలో ఇంత పరిచయం ఉన్నటువంటి వాళ్ళుగా, ఇంత గౌరవప్రదంగా జీవిస్తున్న వాళ్ళుగా, ఎక్కడికక్కడ ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు మన సెమినార్స్ ఉంటాయి, సింపోజియంలు ఉంటాయి, లిప్ సింపతి ఉంటుంది, కానీ క్రియేటివిటీతో కూడినటువంటి యాక్టివిటీ కూడా అవసరమవుతుందన్నమాట మాత్రం చెప్పదలుచుకున్నాను. డెఫినెట్గా ఉండాలి మనకు, లేకపోతే మనకు అది ఉండదు. వీళ్ళు గిట్నే వస్తారు, ఒక మీటింగ్ పెట్టుకుంటారు, పోతారు, వీళ్ళతో అయ్యేదేంది పోయేది అనేది కాకుండా వీళ్ళు సందర్భం వస్తే వీళ్ళు భూమి ఆకాశాన్ని ఒకటి చేస్తున్నటువంటి వాతావరణం మాత్రం జరగాల్సిన అక్కర ఉన్నది. అది మీ మేధావులలో లేకపోవచ్చు, కానీ కింది సంఘాలు మాత్రం అది ఉంటుంది తప్పకుండా. ఇక ఇప్పుడు రత్నప్రభ గారు అన్నీ చెప్పిండ్రు. భూమి ఇవాళ ప్రపంచంలో చాలా సందర్భాల్లో మనం వింటూ ఉంటాం, ఎంత మేధావులు కాబట్టి అంటూ ఉంటాం. 2007 అనుకుంటా ప్రపంచవ్యాప్తంగా రెసిషన్ వచ్చింది, మాంద్యం వచ్చింది 2007-8 ఆ ప్రాంతంలో. ప్రపంచమంతా మాంద్యం వచ్చినప్పటికి కూడా భారతదేశంలో ఆ మాంద్యం ఎక్కువ ఇంపాక్ట్ లేదు అని చెప్పి మనం చర్చించుకున్నాం. భారత ఆర్థికవేత్తలు అంతా చర్చించారు. What is the reason for it అంటే భారతీయ ఆర్థిక వ్యవస్థ ఈ మూలాలు గ్రామీణ ప్రాంతంలో ఉన్నాయి అని, గ్రామీణ ప్రాంతంలో భూమితో వ్యవసాయంతో ముడిపడి ఉంది అని. అవర్ ఎకానమీ ఆ మూలాలు ఇలా అగ్రేరియన్ ఎకానమీ కాబట్టి మనకి కొంత సస్టైన్ అవుతున్నాం మనం అనేది తెలుసు. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ అయింది. ఇవాళ కూడా కరోనా వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఎంత మాంద్యం వస్తుందో మీరు చూస్తూ ఉన్నారు, ఎంత రిస్క్ వచ్చిందో చూస్తున్నారు. ఉన్నప్పటికి కూడా మన దగ్గర ఇంకా మనం ఎంతో కొంత గ్రోత్లో ఉన్నాం తప్ప మైనస్ లేదు మనకు. ఏదో ఒక సంవత్సరం 2021 కొంత మైనస్ పోయినప్పటికీ కూడా ఇవాళకి 7% లేకపోయినా 2%, 3%, 4% మనకు గ్రోత్ ఉన్నది. అంటే అర్థం ఏంటంటే భూమి మనిషి యొక్క సోషల్ స్టేటస్కి సింబల్గా మారిపోయిన మాట వాస్తవం. ఇది దేశమంతా ఉంది మన. ఎందుకు ఇవాళ ఆంధ్ర ప్రాంతం అంత అభివృద్ధి చెందింది, తెలంగాణ ఎందుకు అభివృద్ధి చెందలేదు, ఎందుకు ఆ వైరుధ్యం వచ్చిందనేది సింపుల్ రీజన్. ఇవాళ వాళ్ళకు బ్రహ్మాండంగా ఏనాడో కట్టబడినటువంటి కాటన్ బ్యారేజ్ బట్టిగా కాలడ్డం పెడితే వాళ్ళు నీళ్లు పారేటువంటి పద్ధతి ఉండే. మన యొక్క కొండలు గుట్టలు ఎత్తైన ప్రాంతాలు కథా కార్ఖానాలు మీకు దక్కన్ పీఠభూమి, దాని గురించి నేను చెప్పాలి. అంటే అర్థం ఏంటంటే ఏ వ్యవసాయం అయితే వాళ్ళకు అన్నం పెట్టిందో ఆ పిల్లలకు చదువు వచ్చింది, ఆ పిల్లలు ఫస్ట్ జనరేషన్ అమెరికాకు పోయింది. అంటే అర్థం ఏంటి అంటే మొట్టమొదలుగా ఆ ప్రజానీకానికి విద్య నేర్పింది, గౌరవాన్ని ఇచ్చింది, బతుకునిచ్చింది, అమెరికాకు పోయే శక్తినిచ్చింది భూమి మాత్రమే అని చెప్పి కదా. ఇవాళ తెలంగాణలో ఇవాళ ఇప్పుడిప్పుడు మనకు కొంత నీళ్ళు వస్తున్నాయి, కరెంట్ వస్తుంది, వ్యవసాయం వస్తుంది.
అంటే ఆ భూమి సోషల్ స్టేటస్కు భాగమైనప్పుడు, ఆ భూమి మనల్ని ఇంత ఎదగడానికి కారణమైనప్పుడు, ఆ భూమి అందరికి కావాలనేటువంటిది ఉండే. మీకు తెలుసు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం భూమి కోసమే జరిగింది. ఆ తదుపరి ల్యాండ్ టు the tiller అప్పటి నినాదం భూమి కోసమే జరిగింది, భూములు పంచిండ్రు. ఇవాళ ఇప్పటికి కూడా మొన్న ఈ ముఖ్యమంత్రి గారు కూడా నో నో నో, భూమి అనేది చాలా గౌరవప్రదమైంది, అది ఉంటే వాళ్ళకు ఒక భరోసా ఉంటుంది, భద్రత ఉంటుంది, నథింగ్ డూయింగ్, 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి దళితులకి 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇక్కడి నుంచి వచ్చింది. కానీ ల్యాండ్ దగ్గర భూములు లేవు, ల్యాండ్ లార్డ్ దగ్గర భూములు లేవు, ప్రభుత్వ పరంగా భూములు లేవు. ఈ భూములన్నీ కూడా మెల్లమెల్ల మెల్లమెల్ల కాయకష్టం చేసి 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 ఎకరమో 2 ఎకరాలు మామూలు జాగ్రత్త కొనుక్కున్నటువంటి భూములు. ఇవి అంత ఈజీగా రావు. ఎందుకు అంటే వాడు దేన్నైనా అమ్ముకుంటాడు, భూమి మాత్రం అమ్ముకోడు. గ్రామాలలో సెంటిమెంట్ ఉంటుంది. ఇవాళ 3 ఎకరాల భూమి, ఆ మాటలు ఆ ఉపన్యాసాలు ఇప్పుడు చెప్పాల్సిన కదా, మీ కళ్ళ ముందు బ్రహ్మాండంగా ఉన్నాయి. 1 ఎకరం ఉంటే 2 ఎకరాలు కొనిస్తా, 2 ఎకరాలు ఉంటే ఎకరం కొనిస్తా, 0 ఉంటే 3 ఎకరాలు కొనిస్తా. మొత్తం దళితులు దేశంలో రిచెస్ట్ దళితులు ఎక్కడ ఉన్నారంటే తెలంగాణలో ఉన్నారంటే వచ్చింది. కానీ ఎక్కడ అదే అమలు కాలేదు, అది ప్రాక్టికల్ లేదు కాబట్టి. కానీ ఆలోచన, భూమి దాని గొప్పతనం, భూమి మనిషికున్న సంబంధం మాత్రం మనం ఉన్నది, ఇప్పటికి ఉంది, రేపైనా ఉంటుంది. అది ఇవాళ ఈ 3 ఎకరాల భూమి దేవుడెరుగు. తెలంగాణలో సామెత ఉంటుంది కదా, కొండ నాలుక మంది అయితే ఊన నాలుక వినట్టుగా. అంటే ఏ భూమి పేదలకు చెందాలనేటువంటి ఆరాటం ఉందని చెప్పినామో, కానీ ఆ పేదల దగ్గర ఉన్న భూములు గుంజుకుంటారు. ఎక్కడ స్టార్ట్ అయింది, ఎట్లొచ్చినాయి పేదల భూములు? 4 రకాలు వచ్చినాయి. ఒకటి, ప్రభుత్వ పరంగా పంచబడ్డ అసైన్మెంట్ భూములు. 2, పోరాటాలు చేసి రక్తాన్ని చిందించుకొని కొట్లాడుకొని తెచ్చుకున్నటువంటి భూములు. 3, ఆ దొరల దగ్గర సాకిరి చేసి చేసి, అయ్యా దొర నీకు నా తాత చేసిండు కదా, నా తండ్రి చేసిండు కదా, నేను చేసినా కదా, నాకేమైనా కొంచెం ఇవ్వరా దొర అంటే ఫ్రీగా ఇచ్చిన భూములు కావచ్చు, లేదా ఇంత ధర ఇచ్చి కొనుక్కున్న భూములు కావచ్చు. ఆనాడు 10,000 రూపాయలు అంటే 5,000 రూపాయలకు, 4,000 రూపాయలకు కొనుక్కున్న భూములు కావచ్చు. లేదా ఎవరు ఇవ్వకపోయినా కూడా చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, వాగు పక్క పడిన నది నాలని చదువు చేసుకుని దున్నుకున్న భూములు కావచ్చు. వాటి పేపర్లు లేవు.
కానీ ఈ 4 రకాల భూములకు మాత్రం వాళ్ళు కబ్జా కాలంలో బాధ్యత ఉన్నారు. ఎంత రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి కబ్జా కాలంలో ఉన్నారు. 13 కాలంలో ఏవైతే ఉన్నాయో రకరకాల కాలంలో ఉండే. ఒక్క దెబ్బకే ఇదంతా వేస్ట్ అని తీసేసిన తర్వాత దాని స్థానంలో ఒక రెవల్యూషనరీ చేంజ్ వస్తుందని చెప్పిన తర్వాత ఇవాళ ధరణి అనేటువంటి ఒక పోర్టల్ తెచ్చిన తర్వాత పేదల కళ్ళలో మట్టి పడ్డది, వాళ్ళ జీవితం ఛిద్రమైపోయింది. తాతల నాడు తండ్రుల నాడు ఈ భూమే సర్వస్వంగా భావించి ఇదే నా జీవితం అని చెప్పినటువంటి వాళ్ళకి ఇవాళ అంధకారం మిగిలింది, చీకటి మిగిలింది. మనం చూస్తూ ఉన్నాం, 20 లక్షల మంది రైతులు.